ఓం నమః శివాయ. ముందు వీడియోలో ప్రయాగలో జరిగే యాగానికి వచ్చిన శివుడు దక్షుణ్ణి పలకరించలేదని దక్షుడు శివుడి మీద కోప్పడగా అప్పుడు నంది దక్షుణ్ణి శపించాడు. అలాగే దక్షుడు తిరిగి నందిని శపించాడు. యాగం పూర్తయ్యాక ఎవరికి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత దక్షుడు తన శిష్యులైన భృగువు మొదలైన ఋషులను వెంటబెట్టుకొని తన ఇంటికి వచ్చి వాజపేయం అనే యజ్ఞం చేశాడు. ఆయనకు శివుడి మీద చాలా కోపంగా ఉంది. అందుచేత ఈ యజ్ఞంలో శివుడికి దక్కవలసిన భాగం లేకుండా చేశాడు. అప్పటికి దక్షుడికి శివుడి మీద కోపం తగ్గలేదు. అందుచేత ఆయన బృహస్పతి అనే పెద్ద యజ్ఞం తలపెట్టి దానికి దేవతలను, గొప్ప మునులను పిలిచి వచ్చిన వారిని గౌరవించటానికి తన శిష్యులను, బంధువులను నియమించాడు. ఇందులో కూడా ఆయన శివుడికి భాగం ఇవ్వాలనుకోలేదు. ఈ యజ్ఞానికి ఎవరెవరు వచ్చారో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ యజ్ఞానికి విశ్వదేవతలు, పితృగణాలు, అప్సరసలు, గంధర్వులు, సిద్ధులు, విద్యాధరులు, కిన్నెరులు, యక్షులు, కాశ్యపుడు, అగస్త్యుడు, అత్రి, భృగువు, మారీచి, నారదుడు, పరాశరుడు లాంటి గొప్ప గొప్ప మునులు వచ్చారు. బ్రహ్మ, విష్ణువు తప్ప మిగిలిన వారంతా దక్షుడికి భయపడి వచ్చారు. వచ్చిన వారందరికీ ఉండడానికి చోటు ఏర్పాటు చేయడానికి విశ్వకర్మను నియమించాడు. దక్షుడు యజ్ఞం చేయడానికి భార్యతో కలిసి యాగశాలలోకి వెళ్ళి అందరికీ నమస్కారం చేశాడు. పిలవని కారణంగా శివుడు ఆ సభలో లేడు. బ్రహ్మ, విష్ణువులు శివుణ్ణి ఎంత పిలిచినా రాలేదు. చాలామంది దేవతలతోనూ గొప్ప మునులతోనూ నిండి ఉన్న ఆ సభలో శివుడు భక్తులైన మారీచి, దధీచి, భృగువు లాంటి గొప్ప మునులు సభను చూసి, ఓ దక్ష, ఈ సభకు సతీదేవిని శివుడిని పిలవలేదా? వాళ్ళిక్కడ ఎందుకు లేరు అని అడిగారు. దానికి దక్షుడు, శివుడు మంచి నడవడి లేనివాడు, అందుచేత అతన్ని పిలవలేదు. అతను మంచివాడు కాదు, పుర్రెలు ధరిస్తాడు, శ్మశానంలో ఉంటాడు, ప్రేతగణాలకు ప్రభువు అన్నాడు. ఇలా శివుణ్ణి తిట్టడం విని దధీచి, దక్ష, ఈ యజ్ఞం పూర్తి కాదు. శివుడు లేకుండా ఈ యాగం మొదలుపెట్టి నువ్వు కష్టాన్ని బాధని తెచ్చుకుంటున్నావు. ఈ యాగానికి వచ్చిన వారు కూడా బాధపడతారు అని వామదేవుడు, మారీచి, గౌతముడు, శిలాదుడు లాంటి చాలామంది మునులతో కలిసి సభ నుండి వెళ్ళిపోయాడు. దక్షుడు అలా వెళ్ళిపోయిన వారి గురించి సభలో నిలబడి ఉన్నవారితో, వాళ్ళు చెడ్డవాళ్ళు, మోసగాళ్ళు, వాళ్ళు వెళ్ళిపోవడమే మంచిది. అందుచేత మీరేమీ బాధపడకండి, నా యజ్ఞాన్ని పూర్తి చేయండి అన్నాడు. ఇలా ఉండగా కైలాస పర్వతం మీద శివుడితో సంతోషంగా ఉంటున్న సతి తన స్నేహితురాళ్లతో తోటలో తిరుగుతూ ఆకాశంలో చాలా విమానాలు పోతుండటం చూసింది.
ఆ విమానాలు ఎక్కడికి పోతున్నాయో కనుక్కోమని సతీదేవి తన స్నేహితురాలను అడిగితే వాళ్ళు వెళ్ళి వచ్చి దక్షుడు చేస్తున్న యజ్ఞానికి వాళ్ళంతా వెళ్తున్నట్లు చెప్పారు. సతీదేవికి తాను కూడా తన భర్తతో కలిసి తన తండ్రి చేసే యజ్ఞానికి వెళ్ళాలని కోరిక కలిగింది. ఆమె శివుడి దగ్గరికి వెళ్ళి, మా నాన్న యజ్ఞం చేస్తున్నాడట, దేవతలంతా వెళ్తున్నారు, మనం కూడా రుద్రగణాలను తీసుకుని అక్కడికి వెళ్దామంది. దానికి శివుడు, సతీ, మన మీద నీ తండ్రికి కోపం, అందుచేత మనల్ని పిలవకుండానే యజ్ఞం చేస్తున్నాడు. పిలవని పేరంటానికి పోకూడదు, పోతే మనకు అవమానం జరుగుతుంది, తర్వాత కష్టాలు కలుగుతాయి అన్నాడు. అలా అయితే మీరు రావద్దు, నేనొక్కదాన్నే వెళ్తాను. నా వాళ్ళు నన్నెందుకు అవమానిస్తారు? నా తండ్రికి తెలియకపోతే నేనైనా చెప్పి మిమ్మల్ని పిలిచేటట్టు చేస్తాను. నందీశ్వరుడు మిగిలిన వాళ్లను నాకు సహాయంగా ఇచ్చి పంపించండి అంది సతీదేవి. సతీ, నిన్ను విడిచి నేను ఒక్క క్షణం కూడా ఉండలేను. నువ్వు నన్ను విడిచి మీ తండ్రి చేసే యజ్ఞానికి వెళ్ళిపోతున్నావు. నీకు తప్పకుండా అవమానం జరుగుతుంది, ప్రమాదం కలుగుతుంది. రాబోయేది కొంచెం ఆలోచించు అని శివుడు సతీదేవితో అన్నాడు. కానీ సతీదేవి శివుడి మాటల్లో ఉన్న నిజం తెలుసుకోలేకపోయింది. తన తల్లిదండ్రులు తనని అవమానిస్తారని ఊహించలేక ఆమె పుట్టింటికి వెళ్ళాలని పట్టుబట్టింది. ఏది జరగాలని ఉంటే అదే జరుగుతుంది అనుకుని శివుడు రుద్రగణాలను తోడిచ్చి సతీదేవిని దక్షయజ్ఞం చూడ్డానికి పంపించాడు. ఆమె నందీశ్వరుణ్ణి కూడా వెంటబెట్టుకొని యజ్ఞశాల దగ్గరికి చేరేసరికి ఆమె తల్లి ప్రసూతి, తోడబుట్టిన వాళ్ళు ఎదురు వచ్చి పలకరించారు. సతీదేవితో ఆమె తల్లి రహస్యంగా, మీ నాన్నకు ముసలితనం వచ్చేసింది, ఆయన నీ భర్తను తిడుతున్నాడు, నువ్వేమీ పట్టించుకోకు అని చెప్పి ఆమెను యజ్ఞశాలలోకి తీసుకుపోయింది. దక్షుడికి తన కుమార్తెను చూడగానే శివుడి మీద కోపం పెరిగింది. ఆయన సతితో, నీ మొగుడు శ్మశానంలో ఉంటాడు, పిశాచాలను ఏలుతాడు, పుర్రెలు వేసుకుంటాడు, మంచివాడు కాదు, యజ్ఞాలకు పిలవకూడనివాడు. అతని భార్యవైన నువ్వు కూడా మంచిదానివి కావు. నీ మొగుణ్ణి నేను పిలవలేదు, అతనికి యాగంలో భాగం ఇవ్వడం లేదు. నువ్వు ఈ యజ్ఞాన్ని చెడగొట్టడానికి వచ్చావా అన్నాడు. సతీదేవి ఈ మాటలు విని తండ్రితో, యజ్ఞకర్త అయిన శివుడికి భాగం లేకుండా యజ్ఞం చేస్తున్నావు, పైగా ఆయన్ను తిడుతున్నావు. ఇప్పటికైనా ఆయన్ను పిలిపించి యజ్ఞభాగమిచ్చి గౌరవించు, లేకపోతే నీ యజ్ఞం పూర్తి కాదు, నువ్వు నశిస్తావు అంది. సభలో ఉన్న భృగువు మొదలైన వారు ఆమె చెప్పినట్టే చేయమని, ఆమె చెప్పింది నిజమని దక్షుడికి చెప్పారు. దక్షుడు మరింత కోప్పడి, సతీ, నీ మొహం చూస్తే పాపం, నువ్వు యజ్ఞశాల నుంచి వెంటనే వెళ్ళిపో, పోకపోతే నిన్ను బలవంతంగా గెంటేస్తాను అని అరిచాడు. సతీదేవికి గుండె మండిపోయింది. భర్త మాట వినకుండా రావడం తప్పని ఆమె గ్రహించింది. ఈ అవమానం పొంది భర్త దగ్గరికి తిరిగిపోవడం ఇష్టం లేక వచ్చే జన్మలో శివుడే భర్త కావాలని కోరుకుంటూ యోగశక్తితో నిప్పు పుట్టించుకుని అందులో ప్రాణాలు వదిలింది. ఇది చూసి నందీశ్వరుడు మొదలైన వాళ్ళు పెద్దగా కేకలు వేస్తూ యజ్ఞశాలలోకి వెళ్ళబోతే భృగు మహర్షి వారిని తరిమికొట్టాడు. నారదుడు మొదలైన కొందరు కైలాసానికి వెళ్ళి శివుడితో జరిగిన సంగతి చెప్పారు. శివుడు చాలా కోపంతో గట్టిగా అరుస్తూ తన జడలోంచి ఒక దాన్ని తెంపి పర్వతం మీద కొట్టాడు. అప్పుడు జడ నుంచి భద్రకాళి, వీరభద్రుడు పుట్టారు. వీరభద్రుడు వెయ్యి చేతులతో, పొడవైన కోరలతో, కోటి సూర్యుల వెలుగుతో చాలా భయంకరంగా ఉన్నాడు. అతను శివుడికి నమస్కరించి, తండ్రి, నీ ఆజ్ఞేమిటి అన్నాడు. నాయనా వీరభద్ర, నువ్వు భద్రకాళి నీ గణాలతో సహా వెళ్ళి దక్షయజ్ఞం నాశనం చేసి అందులో పాల్గొన్న వాళ్లను శిక్షించండి అన్నాడు శివుడు. వీరభద్రుడు సింహాలను కట్టిన రథం ఎక్కి నందీశ్వరుడు, చండీశ్వరుడు, భైరవుడు మొదలైన గణాలను వెంటబెట్టుకుని బయలుదేరాడు. భద్రకాళి సింహాన్ని ఎక్కి మహాకాళి, గౌరీ, కాత్యాయిని, చాముండా మొదలైన మహాశక్తి గణాలను వెంటబెట్టుకుని బయలుదేరింది. తర్వాత ఏం జరిగిందో వచ్చే సోమవారం తెలుసుకుందాం. Stay tuned.